ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్కజెల్లెళ్ళు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ మాకు ఏది చేసినా సమస్యగానే ఉంటుందండి. ఒక్కొక్కసారి ఒక సమస్య తర్వాత మరొక సమస్య వెంట వెంటనే వస్తున్నాయి. అలాగే ఆర్థికంగాను అంటే ఫైనాన్షియల్ ట్రబుల్స్, మానసికంగా మెంటల్ స్ట్రగుల్స్, ఇలాగే శారీరకంగా అంటే ఏదో ఒక రుగ్మత, అంటే ఆ నొప్పి, ఈ నొప్పి, కాలు నొప్పి, పొట్ట నొప్పి, తలనొప్పి, కంటి నొప్పి, ఇలాంటి రకరకాల సమస్యలు వెంట వెంటనే వస్తున్నాయి. దీనివల్ల తెలియటం లేదు. మేము పూజలు చేస్తున్నామండి, దేవతా పూజలు చేస్తున్నాము, ఉపాయాలు చేస్తున్నాము, అన్నీ చేస్తున్నాము, కానీ మమ్మల్ని ఈ సమస్యలు వదలటం లేదు. దీనికి ఏదైనా పరిష్కారం చెప్పండి, తేలికైంది, డబ్బులు ఖర్చు అయ్యి చెప్పమాకండి, తేలికైంది చెప్పండి చాలామంది మిత్రులు అడగటం జరిగింది. ఈరోజు మనం ఈ ఉపాయానికి మిరియాలు కావాలి. సుగంధ ద్రవ్యాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రాకృతికమైన శక్తి కలిగిన పదార్థాలు. వీటిని మనం పూర్వం రోజుల్లో యజ్ఞయాగాదుల్లోనూ, పూజల్లోనూ, క్రతువుల్లోనూ, తంత్రమంత్ర ప్రయోగాల్లోనూ ఉపయోగిస్తూ వస్తున్నాం. అలాగే ఆయుర్వేదంలో కూడా ఆరోగ్యానికి సంబంధించిన విషయాలకి వాడుతూ వస్తున్నాం. ఒక శక్తిని మనం దీని నుంచి ఎలా పొందాలో ఈరోజు తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. నెలసరి ఉన్నా చేసుకోవచ్చు, ఎవరైనా మరణించి ఉన్నా చేసుకోవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఎవరైనా చేసుకోవచ్చు. చాలా తేలికైన ఉపాయం, అద్భుతమైన ఫలితాలను ఇచ్చే ఉపాయం. ఈ ఉపాయానికి మనకు కావాల్సిందల్లా పరిపూర్ణమైన నమ్మకం, మన మీద మనకు నమ్మకం కలిగి ఉండటం, మనలో ఉన్న శక్తిని మనం ప్రేరేపించడం ఈ ఉపాయంలో ఉన్న ఉద్దేశం. ఎందుకంటే ఎవరికైనా సరే సమస్యల వల్ల మానసికంగా శారీరకంగా ఇబ్బందులు కలుగుతూ, అలాగే పని మీద శ్రద్ధ ఉండకుండా, అంటే ఇక నేను ఏ పని చేయాలన్నా శ్రద్ధ లేదు, ఇక ఈ పని చేద్దాం అనుకుంటారుగా చేయరు అలాంటి వారు. అలాగే చెడు ఆలోచనలు, అంటే ఇది చేసి సంపాదిద్దాము, అది చేసి సంపాదిద్దాము, మంచి కాదు, పేకాడదాము, లేకపోతే ఇంకోటి చేద్దాము, దొంగతనం చేద్దాము, ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉండి అలాంటి మిత్రులతోనూ అలాంటి వారితో కూడా సావాసం చేస్తూ అందుట్లో ఉండి ఉంటే ఈ ఉపాయం చేయండి, ఎమ్మటే బయటపడతారు. ఇది రామబాణంలా పనిచేస్తుంది. చెడుని ఎదుర్కోవడానికి ఈ ఉపాయం రామబాణంలా పనిచేస్తుంది. ఈ ఉపాయం ఎవరైనా చేయవచ్చని చెప్పుకున్నాం.
అయితే ఇక్కడ సమస్యలు అధికంగా ఉన్నాయి, సమస్యలు తీరడం లేదు, సమస్యలు ఇబ్బంది పెడుతున్నాయి అనుకునేవారు కాకుండా మీ మీద తంత్రమంత్ర ప్రయోగాలు చేసినా, మీకు చెడు కలలు వస్తున్నా ఈ ఉపాయం చేయవచ్చు. అంటే మళ్ళీ అన్నీ కలిపి చెప్తున్నాను, కారణం ఏంటంటే మళ్ళీ మాకు అది చేయొచ్చా అది చేయొచ్చు అని అడుగుతూ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. అన్నీ వీడియోలోనే ఉంటాయి, పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. అలాగే మీకు ఈ ఉపాయం చేయటం వల్ల, అంటే ఈ ఉపాయం మొదలుపెట్టిన రెండో రోజుకే మీకు మార్పు అనేది కనిపిస్తుంది. చిత్రం కనిపించవచ్చు, 100% కనిపిస్తుంది. రెండోది, మీకు ఇలాంటి ఉపాయాలు ఎప్పుడూ కూడా పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేయాలి. ఏదో చేసి చూద్దామని చేస్తే ఎలాంటి ఫలితము రాదు, ఇది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, ఛానల్ వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే ఉపాయాలని ప్రయత్నం చేయండి. మీకు అవకాశం ఉంటేనే చేయండి, అవకాశం లేకుండా సగం చేసి చేయొద్దు. రెండోది, సబ్స్టిట్యూట్ అంటే నాకు మిరియాలు దొరకలేదంటే ఆవాలు దొరికిన చేయొచ్చా అని అడిగేవారు కొంతమంది ఉంటారు. అలాంటి చెప్పే సబ్స్టిట్యూట్ చెప్పేవారు ఎవరైనా చెప్తే చేయండి, తప్పులేదు. కానీ నా ఉపాయాల్లో చెప్పిన పదార్థంతోనే చేయండి, అంతేకాని అంటే దీని బదులు అది వాడతాను, వాడచ్చా కాదా అని కూడా అడగడం మానేయండి. ఎందుకంటే చెప్పిన సమయము, చెప్పిన పదార్థము తప్పనిసరిగా పాటించినప్పుడు మాత్రమే మీకు ఫలితాలు వస్తాయి, లేకపోతే రావు. అలాగే ఇప్పుడు ఎలా చేయాలో తెలుసుకుందాం. 8 నల్ల మిరియాలు కావాలి. 3, 4, 5, 6, 7, 8. మీకు ఈ ఉపాయానికి 8 మిరియాలు కావాలి. ఇది ఏ రోజునైనా మొదలు పెట్టవచ్చు, అంటే ఈ రోజు నుంచే మొదలు పెట్టవచ్చు, మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు మొదలు పెట్టవచ్చు. మొదలుపెట్టిన తర్వాత ఇది కంటిన్యూ చేసుకోవచ్చు, లేదంటే వారానికి ఒకసారి అయినా చేసుకోవచ్చు. కంటిన్యూ రోజు కూడా చేయవచ్చు, ఎందుకంటే కొంచెం మిరియాలు కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి కాబట్టి. మీరేం చేయాలంటే రాత్రి పడుకునే ముందు మీరు ఒక గిన్నె తీసుకోండి, లేదా గ్లాస్ తీసుకోండి. దాంట్లో నీరు పోయండి. నీరు పోసి దాంట్లో ఈ 8 మిరియాలు వేయండి. వేశారు కదా. మీరు దీంట్లో గాజు గ్లాసే వాడాల్సిన రూల్ ఏం లేదు, స్టీల్ అయినా వాడచ్చు, అలాగే గిన్నె కానీ, అంటే మామూలుగా ఇలాంటి గిన్నె కానీ ఏదైనా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. స్టీల్ అయినా వాడవచ్చు. మీకు చూపించడానికి ఈజీగా ఉంటుందని గ్లాస్ చూపిస్తున్నాను.
స్టీల్ అనుకోండి ఇంకా బెటరే, not a problem. ఇలా వేసుకున్న తర్వాత మీరు రాత్రి పడుకునే ముందు ఎక్కడైతే మీరు పడుకుంటారో, ఏ రూములో పడుకున్నా మీరు పడుకునే తలవైపు పక్కన ఈ గ్లాస్ని కానీ ఇలా గిన్నెలో పోసుకున్నా కానీ దీన్ని పక్కన పెట్టుకోండి. దాని మీద ఇలా మూత పెట్టండి. మీకు చూపించడానికి మూత పెడుతున్నాను. పెట్టిన తర్వాత ఉదయం నిద్రలేవగానే మీరు ఫస్ట్ లేచిన తర్వాత మీ ఇష్టదైవాన్ని తలుచుకొని 11 సార్లు మీ ఇష్టదైవాన్ని మంచం మీద లేచిన తర్వాత ఎవరితో మాట్లాడకుండా మీ ఇష్టదైవాన్ని 11 సార్లు తలుచుకోండి. మీకు ఏ దేవుడు ఇష్టం ఉంటే ఆ దేవుడిని తలుచుకోండి. తలుచుకున్న తర్వాత మీరు ఈ తల దగ్గర పెట్టుకున్న ఈ గిన్నె కానీ గ్లాస్ కానీ ఇందుట్లో ఒక్కసారి మీ ముఖం పెట్టి చూసుకోండి. ఇలా ముఖాన్ని చూసుకోండి. గాజు గ్లాస్ కాబట్టి కనిపించదు, స్టీల్ అయితే కనుక మీ ముఖం కనిపిస్తుంది. మీ ముఖం చూసుకోండి నీళ్ళలో చూసుకొని తర్వాత ఏం చేస్తారంటే ఈ ఏదైతే మిరియాలు ఉన్నాయో ఆ మిరియాలని తీసి చూపించడానికి చేస్తున్నాను. ఇది పక్కన పెట్టుకోండి. చేత్తో తీయవచ్చా లేకపోతే స్పూన్తో తీయవచ్చా అనుమానం వస్తుంది. ఎలాగైనా తీయండి, ప్రాబ్లం లేదు. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ నీళ్ళని ఏదైతే మిగిలిన నీళ్ళు ఉన్నాయో ఈ నీళ్ళని మీ దగ్గర ఎక్కడైనా సరే షింక్లో పోసేయండి, లేదా పూల మొక్క మొదల్లో పోసేయండి. తర్వాత మీరు చేయాల్సిన ఇంకోటి ఏంటంటే మీ స్నానం, ఉదయాన్నే లేచారు కదా, స్నానం చేయండి, అంటే బ్రష్ చేసుకోండి. ఇది చేయాల్సింది లెగవంగానే, అంటే కాలకృత్యాలు తీర్చుకోకముందే చేసుకోవచ్చు. ఈ మిరియాలు తీసి పక్కన పెట్టాం. తర్వాత మీరు ఏం చేయాలంటే ఇది అయిపోయిన తర్వాత మిరియాలు పక్కనే ఉంచండి, స్నానం చేసేయండి. స్నానం చేసిన తర్వాత దేవుడికి నమస్కారం చేసుకొని ఈ మిరియాలని ఏం చేయాలో చెప్తాను. మీ పూజాది కార్యక్రమం ముగించుకున్న తర్వాత ఇలా ప్రమిదిలో కానీ లేదంటే మనం ధూపం వేస్తాం కదా, ధూపం వేసే దాంట్లో కానీ వేసి కర్పూరంతో వీటిని వెలిగించండి. చూపిస్తాను నేను. ఇలా వెలిగించండి. వెలిగించిన తర్వాత మీరు ఆ వచ్చిన మసిని మీరు నీళ్ళతో కడిగేయచ్చు, అంటే షింకులో కానీ మీకు బయట ఉన్న వేసేయవచ్చు. ఇలా వెలిగించండి. మీకు చూపించడం కోసం మాత్రమే, ఎందుకంటే మీరు ఇలా చేయటం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఉదయం నిద్రలేవగానే మీరు మీ ముఖాన్ని మిరియాలు వేసి నీళ్ళలో చూసుకోవడం, రాత్రి పడుకునే ముందు మీ దగ్గర ఏదైనా చెడు శక్తి ఉంటే మీ మీద ఏదైనా చెడు శక్తి ఉన్నా లేదా నెగిటివ్ ఎనర్జీ మీ కుటుంబంలో మీ మీద ప్రభావం చూపిస్తూ ఉన్నా ఈ మిరియాలు నీళ్ళతో పాటు లాక్కుంటాయి. తర్వాత ఏదైతే మీరు ఈ ఉపాయం చేస్తూ ఉంటారో మీకు ఇమ్మీడియట్గా ఫలితం కల్పించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇది ఒకరోజు చేయవచ్చు, అలాగే లేదంటే ప్రతిరోజు కూడా మీకు మార్పు వచ్చేంత వరకు కూడా చేయవచ్చు. ఎలాంటి నియమ నిబంధనలు లేవు. కాబట్టి గుర్తుంచుకొని ఈ విధంగా చేయండి. మీకు నేను ప్రాక్టికల్గా ఎందుకు చూపిస్తున్నానంటే చాలామంది మేధావులు 1% ఉంటూ ఉంటే 99 మందికి అర్థం కావడం లేదని మెసేజ్ పెట్టేవాళ్ళు ఉంటారు. వారందరికీ కూడా ప్రాక్టికల్గా చూపించినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. రెండోది, ఈ ఉపాయం చేయటం వల్ల మీరు ఎదుర్కొంటున్న ఎటువంటి సమస్య అయినా సరే మీరు బయటపడతారు. అలాగే మీలో ఉన్న నెగటివ్ ఎనర్జీ కూడా తగ్గిపోతుంది. ఈ ఉపాయం చేయటం మొదలుపెట్టిన రోజు నుంచి మీకు, అంటే ఈరోజు చేశారు, 2 రోజుల్లోనే మీకు మంచి మార్పు అనేది మొదలవుతుంది. అలాగే మీరు గుర్తుంచుకోండి, ఇది ఉదయం పూట కంపల్సరిగా స్నానం చేసి మిరియాలు వెలిగించాలి. సరే, ఉదయాన్నే లేచాను కానండి, బిజీగా ఉన్నాను, దానివల్ల కాస్త లేట్ అయ్యింది, అలా కాదు. మీరు ఉదయం 7ంటికి లేచారనుకోండి, 7 గంటలకే మిగతా కార్యక్రమాలు పూర్తి చేసుకొని పూజా మందిరంలో నమస్కారం చేసుకొని ఈ పని పూర్తి చేయాలి. అలా కాకుండా మధ్యాహ్నం 12ంటికి చేశారనుకోండి, ఎలాంటి ఫలితము ఉండదు. ఇది గుర్తుంచుకోండి. ఉదయం లేచిన తర్వాత చేసుకోవాలి. ఇంకొకటి మెయిన్ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, ఈ కార్యక్రమం అవనంత వరకు మీరు ఎవరిని తిట్టడం కానీ ఎవరి మీద నరవటం కానీ చేయమాకండి. ఎందుకంటే ఇది పూర్తయిన తర్వాత ఆటోమేటిక్గా మీకు మనసులో ఉండే ఏదైతే వ్యగ్రత కానీ ఇలాంటివన్నీ తగ్గడానికి అవకాశం ఉంటాయి. ఓకే మిత్రులారా, ఈ తేలికైన ఉపాయాన్ని ప్రతిరోజు చేసి జీవితంలో ఆనందాన్ని పొందండి. అద్భుతం అంటే మీకు ఇందుట్లో ధన సంపాదన కూడా పెరుగుతుంది. కోటీశ్వరులు అవడానికి మీకు మార్గాలు కూడా తెలుస్తాయి. మీ మనసు బాగుంటేనే కదా ఏదైనా చేయగలిగేది. అవకాశాలు మెరుగుపడతాయి. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.